ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. విజయదశమి అంటే చెడుపై మంచికి విజయం సాధించినందుకు గాను సెలబ్రేట్ చేసుకుంటాం. మనకు గుర్తుకొచ్చేది అమ్మవారు. విజయదశమి రోజు అమ్మవారు 9 రోజులు మహిషాసురుడు అనే రాక్షసుడితో అయితే ఫైట్ చేసి 10వ రోజు తనని సంహరిస్తుంది. అందువల్ల దసరా అయితే సెలబ్రేట్ చేసుకుంటాం. అమ్మవారు 9 రోజులు మనకి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అయితే మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. నేనైతే నా దగ్గర ఉన్న ఒక చిన్న అమ్మవారి బొమ్మని డెకరేట్ చేయాలనుకున్నాను. నా దగ్గర ఉన్న కొన్ని stone chains and ball chains, kundans
decorate చేస్తున్న. అమ్మవారు మహిషాసురుణ్ణి వధించినందుకే కాదు, పాండవులు అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఆయుధాలని జమ్మి చెట్టు పైన అయితే ఉంచి వెళ్తారు. వాళ్ళ అరణ్యవాసం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి ఇదే రోజు అయితే వాళ్ళ ఆయుధాలను తీసుకుంటారు. అందుకే దసరా
రోజు అయితే మనం జమ్మి చెట్టుకి పూజ చేస్తాం. అంతేకాకుండా రావణాసురుణ్ణి రాముడు చంపిన రోజు కూడా ఇదే. ఇవి 3 కారణాల వల్ల అయితే మనం దసరాని సెలబ్రేట్ చేసుకుంటాం. చెడు ఎప్పుడు మంచిపై విజయం సాధించలేదు. ఇంకా ఫైనల్గా అయితే నేను అమ్మవారి బొమ్మని డెకరేట్ చేశాను. నా దగ్గర ఉన్న ఒక పెద్ద సైజ్ టిక్లీతో అయితే అమ్మవారికి టిక్లీ పెట్టి దానిపై ఒక చిన్న కుందన్ పెట్టాను. ఫైనల్గా అవుట్పుట్ అమ్మవారి ఫేస్ని నేను ఫైనల్గా ఎలా డెకరేట్ చేశానో చూసారు కదా, ఎలా ఉందో కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching my video.